యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ Amaravati లోని కొత్తగా నిర్మించబోతున్న హై హైకోర్టు కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ దానికి దానికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి ఏంటనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ మీరు ఇక్కడ ఏదైతే ఇక్కడ శిలాఫలకం చూస్తున్నారో ఇది వచ్చేసి మనకి హైకోర్టు కాంప్లెక్స్కి సంబంధించిన శిలాఫలకం అనమాట. ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో అయితే వేశారు, మూడవ తారీఖు అయితే వేశారు. చూస్తున్నారు కదా, దానికి సంబంధించిన శిలాఫలకం ఇది. ఇదే
ఇక్కడ మీరు ఏదైతే ప్లేస్ చూస్తున్నారో ఈ ప్లేస్లోనే మనకు వచ్చేసి కొత్తగా నిర్మించబోతున్న హైకోర్టు కాంప్లెక్స్ అయితే ఈ ప్లేస్లో అయితే నిర్మించబోతున్నారు. అలాగే దాని ఫ్రంట్ మీకు కనిపిస్తుంది కదా, అదే ప్రజెంట్ ఉన్న హైకోర్టు. ఈ ప్లేస్లో అయితే మొత్తం వాటర్ డీవాటరింగ్ అయితే మొత్తం క్లియర్ అయిపోయి ఆల్రెడీ ఇక్కడ ఉన్న బురద కూడా మొత్తం నీట్గా ఎండిపోయి ఎలా పగుళ్ళు వచ్చేస్తున్నాయి చూడండి. మొత్తం నీట్గా అయితే క్లియర్ అయిపోయింది, ఒక గ్రౌండ్ లాగా అయితే కనిపిస్తుంది నీట్గా. ప్రీవియస్గా వేసిన ఆ ఫౌండేషన్ అయితే ఇప్పుడైతే మొత్తం బయటపోయి ఐరన్ రాడ్స్ అయితే మొత్తం అయితే బయట బయట కనిపిస్తున్నాయి. ఇంతకుముందు మనకు ప్రీవియస్ ఏంటంటే ఆల్మోస్ట్ మొత్తం ఈ ఎక్కడ కూడా ఈ కనిపించేది లేదు, అంత వాటర్ అయితే ఉంది, మొత్తం డీవాటరింగ్ చేశారు. అలాగే రీసెంట్గా ఎండలు కూడా అదే విధంగా ఉంది కాబట్టి మొత్తం అయితే నీట్గా అయితే క్లియర్గా ఎండిపోయింది. అలాగే మొత్తం రౌండ్గా అయితే నీట్గా అయితే క్లియర్ చేసుకున్నారు, వెహికల్స్ అయిపోవడానికి వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. దానికోసం అయితే మొత్తం మొత్తం నాలుగు వైపులా నీట్గా అయితే క్లియర్ చేసుకున్నారు. కట్ట కట్టల మీద అయితే మొత్తం నీట్గా క్లియర్గా ఎండిపోయి పగుళ్ళు వచ్చేసి గట్టి నేల అయితే గట్టిగా చాలా స్ట్రాంగ్గా అయితే తయారైపోయింది. అక్కడ కాస్త కొంచెం అయితే బురద ఉంది మిడిల్లో, అది కూడా వన్ ఆర్ టూ డేస్లో అయితే మొత్తం నీట్గా ఎండిపోయి క్లియర్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, అక్కడ వచ్చి మనకు మళ్ళీ సాయిల్ టెస్ట్ అయితే చేస్తున్నారు ఈ హైకోర్టుకి సంబంధించిన కాంప్లెక్స్ కోసం. ఎందుకంటే రీసెంట్గా ఇది నీళ్ళల్లో ఉండి ఉండి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ బట్ అలాగే ఉండింది కదా, ఇప్పుడు మళ్ళీ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. దాని తగ్గ ఏర్పాట్లు మొత్తం బేసిక్ బేసిక్ వర్క్స్ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నారు. మొత్తం ఇక్కడ చూడండి వాటర్ పారి మొత్తం పైనుంచి కిందకి ఎలా ఎలా తెగిపోయి ఉన్నాయి చూడండి. ఇసుక చూడండి, మొత్తం ఇదంతా వాటర్ పారి ఈ విధంగా తయారైపోయింది. ఈసారి అలా లేకుండా వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా మొత్తం ఆ సరౌండింగ్ మొత్తం పైన అంతా నీట్గా అయితే ఒక రోడ్ లాగా అయితే నీట్గా చేసేసుకున్నారు నాలుగు వైపులా కూడా. చూస్తున్నారు కదా, మొత్తం ఐరన్ మొత్తం బయట పడిపోయింది. ఇది ఫౌండేషన్ అనమాట. కింద కొంచెం బురద అయితే ఉంది ఆ ఫౌండేషన్, అది మొత్తం నీట్గా క్లియర్ చేసేసిన తర్వాత ఆ ఫౌండేషన్ మొత్తం బయట అయితే పడిపోతుంది. ఐరన్ రాడ్ చూడండి ఎలా ఉంది, ఒక్కొక్కటి అసలు ఎంత పెద్దదో తెలుసా, చాలా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. అలాగే మొత్తం ఐరన్ ఐరన్ రాడ్స్ కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం నీట్గా అయితే ఎండిపోయి పగులు చూడండి ఎలా వచ్చేస్తున్నాయో, నడుస్తున్నట్టు కూడా చాలా అయితే చాలా స్ట్రాంగ్ అయితే ఉంది.
మొత్తం చూడండి ఎలా ఉంది అసలు. ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ పాటు నీళ్ళలోనే ఉంది కదా ప్రజెంట్. సో ఎండిపోయి ఎలా పగుళ్ళు వచ్చేస్తున్నాయో చూడండి. సో చూడండి ఐరన్ రాడ్స్ మొత్తం సెవెన్ ఇయర్స్ పాటు నీళ్ళలో ఉన్నది, అయినా మాత్రం చెక్కు చెదరలేదు, అంత అది అంతే స్ట్రాంగ్గా ఉంది. మొత్తం దాని కింద కూడా చూడండి మొత్తం నీట్గా అయితే ఎండిపోయి గట్టిగా అయితే తయారైపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఇది మనకి హైకోర్టు కాంప్లెక్స్ వచ్చి ఆల్మోస్ట్ ఆల్ మనకు వచ్చేసి వెయ్యి నలభై ఎనిమిది కోట్లతో అయితే నిర్మించబోతున్నారు. అలాగే మనకు ఇరవై పాయింట్ ముప్పై మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉండబోతుంది. ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నారు కదా, దానికైతే ఒక వే అయితే క్రియేట్ చేసుకున్నారు బయట నుంచి వెహికల్స్ రావడానికి కూడా. మొత్తం బేసిక్ వర్క్స్ అంటే ఈ కాంప్లెక్స్కి కావాల్సిన వర్క్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి దానికి కావాల్సిన బేసిక్స్ వర్క్స్కి అయితే రెడీ అయితే చేసుకుంటున్నారు. చూడాలి, ఇది మనకు Amaravati కి ఇది, అలాగే మనకు హైకోర్టు కానీ, అలాగే ఐకానిక్ టవర్స్ కానీ, అలాగే కొత్తగా నిర్మించబోయే అసెంబ్లీ, ఈ మూడు మాత్రం కంప్లీట్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ Amaravati కి ఒక అందం అయితే తీసుకురాబోతుంది ఏపీ క్యాపిటల్కి అయితే. ఎందుకంటే అందరి కళ్ళు కూడా ఈ మూడింటి మీద ఉంది, ఎలా ఉంటుంది ఏంటంటే. ఎందుకంటే మాస్టర్ ప్లాన్లో డిజైన్స్ కూడా ఆ విధంగానే ఉన్నాయి కదా, హైకోర్టు డిజైన్ కానీ, అలాగే మనకు నిర్మించబోయే ఫైవ్ ఐకానిక్ టవర్స్ కానీ, అలాగే మన అసెంబ్లీ కాంప్లెక్స్ కానీ, అసెంబ్లీ టవర్ కానీ, అందరైతే దానికోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మనకు ఇక్కడ హైకోర్టుకి సంబంధించిన కాంప్లెక్స్ ప్లేస్ అయితే ఈ విధంగా అయితే ఉంది. అక్కడక్కడ కాస్త కొంచెం కొంచెం అయితే బురద ఉంది, అది కూడా వన్ ఆర్ టూ డేస్లో మొత్తం ఎండిపోయి స్ట్రాంగ్ అయిపోతుంది. ఎందుకంటే ఎండలు కూడా ఆ రకంగానే కాస్తుంది గత పన్నెండు రోజుల నుంచి అయితే. మనకి ఏంటంటే ఎండలు వస్తున్న మధ్యలో అయితే వర్షం అయితే రావడం, మే నెలలో అక్కడ అప్పుడప్పుడు వర్షం అయితే రావడం జరిగింది కదా, దానివల్ల అయితే ఆ బురద కూడా కాస్త కోస్తా ఉంది, లేదంటే మొత్తం అయితే క్లియర్ అయిపోవు. ఐరన్ రాడ్స్ అసలు అప్పటికి ఇప్పటికి ఎక్కడ చెక్కు చెదరలేదు, ఎలా ఉందో అంత స్ట్రాంగ్గా ఉంది. వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా చేయాలని అయితే వర్క్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే Amaravati అనేది టార్గెట్ పెట్టుకున్నారు కదా త్రీ ఇయర్స్లో కంప్లీట్ అవ్వాలని, దానికి తగ్గట్టుగానే వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నారు. మొత్తం డీవాటరింగ్ అయితే నీట్గా అయిపోయింది. ఈ కాంప్లెక్స్ సంబంధించిన హైకోర్టు కాంప్లెక్స్కి సంబంధించిన డీవాటరింగ్ కానీ మొత్తం నీట్గా అయితే శుద్ధమైతే చేసేస్తున్నారు. మీకు చూస్తుంటేనే అర్థం అవుతూ ఉంటుంది ప్రజెంట్ ఎలా ఉంది ఏంటనేది. మొత్తం ఎగ్జాక్ట్ దీనికి ఆపోజిట్ ఉంటుంది మనకు ప్రజెంట్ ఉన్న హైకోర్టు అయితే, ప్రజెంట్ నడుస్తున్న హైకోర్టు అయితే ఎగ్జాక్ట్ దీని ఆపోజిట్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకు హైకోర్టు కాంప్లెక్స్ వచ్చేసి జస్ట్ వన్ కిలోమీటర్ వేలో అయితే మనకు ఐకానిక్ టవర్స్ ఉంది. అలాగే ఇటుపక్క కొంచెం ఫ్రంట్ వన్ కిలోమీటర్ దూరంలో మళ్ళీ అది సేమ్ అసెంబ్లీ కొత్తగా నిర్మించబోయే అసెంబ్లీ కూడా ఉంది. పక్క పక్కనే మొత్తం గవర్నమెంట్ సెక్టర్ అంతా, గవర్నమెంట్ సిటీ మొత్తం అంటే అంటున్నారు కదా మాస్టర్ ప్లాన్లో గవర్నమెంట్ సిటీ మొత్తం ఒకే దగ్గర ఉంటాయి. గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ కానీ, బంగ్లాస్ కానీ, ఆఫీసెస్ కానీ మొత్తం కూడా ఒకే దగ్గర ఉంటుంది.
ఫ్యూచర్లో ఇదంతా డెవలప్ అయినప్పుడు మీరు గవర్నమెంట్ సిటీకి వస్తే మొత్తం ఐకానిక్ టవర్స్ కానీ అలాగే అసెంబ్లీ కానీ ఈ హైకోర్టు సంబంధించిన కాంప్లెక్స్ కూడా నీట్గా చూసుకుంటూ అయితే వెళ్ళిపోవచ్చు. అన్ని దగ్గర దగ్గర బై వాక్ కూడా బై వాక్లో ఇది మొత్తం తిరిగేవచ్చు. ఆ విధంగా అయితే ప్లాన్లు అయితే ఉంది. ఇది కూడా చాలా వరకు హ్యాపీ అనుకోవచ్చు. ఎందుకంటే రేపు డెవలప్ అయిన తర్వాత టూరిస్టులు వచ్చినా కూడా హ్యాపీగా చూసుకోవడానికి కూడా ఎక్కువ జర్నీ చేయకుండా అక్కడక్కడ నీట్గా చూసుకొని కూడా వెళ్ళిపోవచ్చు. ఇదైతే మనకి ఏంటంటే వర్షం వచ్చినప్పుడు పైనుంచి వాటర్ జారేటప్పుడు అక్కడక్కడైతే ఆ కట్టలు అయితే మట్టి అయితే కోసుకుపోయింది. అసలు ఆ చెక్కు కూడా చెదరలేదు చూడండి. మొత్తం ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ పాటు ఎలాంటి అభివృద్ధికి నోచుకోకపోయినా, ఎలాంటి వర్క్స్ కూడా బేసిక్స్ వర్క్స్ కూడా లేకపోయినా కూడా స్ట్రాంగ్ అయితే ఉంది. జస్ట్ పైన అయితే ఇన్ని రోజులు నీళ్ళలో ఉంది కదా, కొంచెం మట్టి మట్టిగా బురద బురదగా అయితే ఉంది. అది కూడా ఎండిపోయింది. అది కూడా క్లియర్ చేస్తే మాత్రం నీట్గా ఉంటుంది. ప్రజెంట్ ఇదండి మనకు వచ్చేసి హైకోర్టు కాంప్లెక్స్కి సంబంధించిన ప్లేస్ అయితే ప్రజెంట్ అయితే ఇలా ఉంది. బేసిక్స్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకో ఉన్నారు. చూడండి మొత్తం ప్రజెంట్ మన కాంప్లెక్స్కి సంబంధించిన ప్లేస్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇదండి. అలాగే ఇక్కడ మీకు ఇక్కడ ముందరైతే ఒక బోర్డు చూపిస్తాను. దీనికి సంబంధ దీనికి సంబంధించిన డీటెయిల్ మొత్తం ఈ బోర్డులో అయితే ఉంది. చూ చూస్తున్నారు కదా, ఏ బడ్జెట్తో చేస్తున్నారు, ఏ కంపెనీ చేస్తున్నారు, అదే ఎంత స్క్వేర్ ఫీట్ ఉంటుంది ఏంటనేది కూడా. ఇదండి ప్రజెంట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.